సర్వం శివం శివం సర్వం. చాలామంది అడుగుతున్నారు, రుద్రాక్షిమాల ధరించేటప్పుడు ఏ విధమైన నియమాలు పాటించాలి, కరుంగళిమాల వేసుకుంటే ఏ విధంగా ఫలితాలు కలుగుతాయి అనేది చాలామంది అడుగుతూ ఉన్నారు. దీనికి నేను సందేశం తాను, తప్పకుండా నా వీడియో చూడండి. రుద్రాక్షిమాల ధరించేటప్పుడు ముఖ్యంగా మనము మాంసాహారాన్ని తినకూడదు. చాలామంది రుద్రాక్షమాల వేసుకుంటారు, ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ చెడు పనులు చేస్తూ ఉంటారు. అలా చేస్తే నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి, పాజిటివ్ రిజల్ట్స్ రాదు. రెండవది, రుద్రాక్షిమాల వేసుకున్నప్పుడు ముఖ్యంగా మన రాశి బట్టి ధరించాలి. మన రాశికి ఏ రుద్రాక్షి వస్తుందో దాన్ని బట్టి మనం ధరించాలి. అలాగే పడుకునేటప్పుడు రుద్రాక్షి వేసి పడుకోకూడదు. అలా చేస్తే చాలా తప్పు. ఈ కరుంగళిమాల ఎందుకు వేస్తారు అనేది చాలామందికి తెలియదు. చాలామంది అనుకుంటుంటారు కరుంగళిమాల వేస్తే నాకు డబ్బు వస్తుంది అని. కరుంగళిమాల వేస్తే మొట్టమొదటిగా మనకి నరదృష్టి బాధ తొలగుతుంది, అలాగే మనశ్శాంతి కలుగుతుంది. ఎందుకంటే చాలా వరకు నలుపు రంగులో ఉంటుంది కరుంగమాల. నలుపు రంగు దృష్టికి సంకేతం కాబట్టి కరుంగళిమాల వేసుకుంటే నరదృష్టి బాధ తొలగుతుంది. కాబట్టి మనము తెలుసుకుని శాస్త్ర ప్రమాణంగా ఏముందో దాన్ని బట్టి మనం పాటించాలి. కావున రుద్రాక్ష వేసుకున్న వారు తప్పకుండా మాంసాహారం తినరాదు. అలాగే బాత్రూమ్ స్నానం చేసేటప్పుడు వేసుకోకూడదు. తప్పకుండా ఈ నియమాలు పాటించండి. సర్వం శివం శివం సర్వం.